ఉపరితల ఆవర్తనం కారణంగా వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఏలూరు జిల్లా ఉన్నతాధికారులు అప్రమత్తమయ్యారు. జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి సూచనల మేరకు ఏలూరు డివిజన్ ఆర్డీఓ అచ్యుత అంబరీష్ దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలోని ధాన్యరాశులను పరిశీలించి రైతులకు పలు సూచనలు చేశారు. కోతలు కోసి ధాన్యం రాసులు పోసిన రైతులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ సందర్భంగా ఏలూరు డివిజన్ రెవెన్యూ అధికారి అచ్యుత అంబరీష్ మాట్లాడుతూ, వాతావరణంలో మార్పుల కారణంగా వర్షం కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఐఏఎస్ సూచన మేరకు ధాన్యం రాసులు ఏర్పాటు చేసిన రైతులతో మాట్లాడి వర్ష సూచన మేరకు అప్రమత్తంగా ఉండాలని తెలపడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో దెందులూరు తహసీల్దార్ బత్తుల సుమతి మరియు రైతులు పాల్గొన్నారు.
మనకి జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం రాగల 48 గంటల్లో వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా అధికారులందరినీ క్షేత్రస్థాయిలో పర్యటించి ఎక్కడెక్కడైతే ధాన్యం కోసి మనకి ఫీల్డ్ మీద ఆరబెట్టి ఉన్నాయో అటువంటి ధాన్యాన్ని అంతటినీ కూడా సెక్యూర్ చేయమని, ప్రొటెక్ట్ చేయమని చెప్పి, అలాగే కుదిరితే మనకి ప్రొక్యూర్ చేసి దాన్ని మిల్స్కి తరలించమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాన్ని క్షేత్రస్థాయిలో తహసీల్దార్లు ఇంప్లిమెంట్ చేయడానికి మమ్మల్ని కూడా మండల వైజ్ విజిట్ చేయమని చెప్పారు. అందులో భాగంగా ఇలాగ దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలో ఇక్కడ రైతులు ఆరబెట్టుకున్న ధాన్యాన్ని వీళ్ళు కప్పి రక్షించుకున్నారో లేదో చూసుకుంటున్నాము. వీటితో పాటు అగ్రికల్చర్ ఆఫీసర్స్కి, అగ్రికల్చర్ అసిస్టెంట్స్కి, విఆర్ఓస్కి, తహసీల్దార్స్కి అందరికీ కూడా కలెక్టర్ గారి ఆదేశాలని క్షుణ్ణంగా అమలు చేయమని చెప్పి చెప్పడం జరుగుతుంది.
సార్, ఇది ఏమన్నా తడిసే అవకాశం ఉన్న ధాన్యాన్ని ఎక్కడికైనా తరలించే అవకాశం ఉందా సార్? ఏమన్నా కేంద్రాలు ఏర్పాటు చేశారా సార్?
మనకి అఫీషియల్గా అయితే 9వ తారీఖు పీపీసీ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందండి. కానీ ఇప్పుడున్న పరిస్థితి రీత్యా ఇమీడియట్గానే ఎక్కడికక్కడ ధాన్యం సేకరించే ఏర్పాట్లు కూడా చేయమని ఆదేశాలు జాయింట్ కలెక్టర్ గారు తెలియజేశారు కనుక ఆ ప్రయత్నం కూడా జరుగుతుంది. ప్రస్తుతానికైతే ముందు ఇమీడియట్గా వర్షం ద్వారా మనకి ధాన్యం ఎటువంటి నష్టం చెందకుండా మనకి అవసరమైతే సొసైటీస్ నుంచి, పిఏసీ సొసైటీస్ నుంచి కానీ, మన అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ నుంచి కానీ బర్కాలు కూడా సప్లై చేస్తున్నాము, tarpaulins to cover and protect the paddy that is already harvested.
Sir, ఇది కొనుగోలు కేంద్రాలు ఎన్నో ప్రారంభించారు సార్?
కొనుగోలు కేంద్రాలు అవి కూడా 9వ తారీఖు నుంచి ప్రారంభిస్తాం.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్. 36 లక్షల విలువగల 1250 చదరపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్,
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.